J R NEWS TELUGU Guntur ప్రతినిధి. రాష్ట్ర వక్ఫ్ బోర్డు సభ్యునిగా ఎమ్మెల్యే నజీర్ నియామకం హర్షణీయం. రాష్ట్ర వక్ఫ్ బోర్డు సభ్యునిగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ నియామకం హర్షణీయమని రాష్ట్ర మైనార్టీ సెల్ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి మహమ్మద్ ఖలీలుద్దీన్ అన్నారు. శనివారం సాయంత్రం స్టేడియంలోని ఎమ్మెల్యే నజీర్ కార్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి మహమ్మద్ ఖలీరుద్దీన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చెందిన మైనార్టీ ముస్లింలు మత పెద్దలు మహమ్మద్ నజీర్ని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మహమ్మద్ ఖలీలుద్దీన్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వక్ఫ్ బోర్డుకి చెందిన స్థలాలు అన్యక్రాంతం అయిపోయాయని వాటిని వాటి మీద గుర్తించాల్సిన అవసరం ఉందని అన్నారు. గుంటూరులోని వక్ఫ్ బోర్డుకి చెందిన పలు సంస్థలు అన్యక్రాంతం అయ్యాయని అన్నారు. తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్ ఆధ్వర్యంలో అన్యక్రాంతమైన వక్ఫ్ బోర్డు స్థలాల్ని తిరిగి స్వాధీనం చేసుకునే విధంగా ప్రయత్నించాలని అన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముస్లిం మైనార్టీలకి స్వర్ణయుగం రానుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ షేక్ బాషీ, ముస్లిం మత పెద్దలు షేక్ షారుఖ్ ఇర్షాద్ తదితరులు పాల్గొన్నారు.